యాక్చువల్గా తలనొప్పి రావడానికి రీజన్ ఏంటి, పోవడానికి సొల్యూషన్ ఏంటి?
చెప్పు చెప్పు.
Number 1, front of the head. ఈ భాగంలో తలనొప్పి stress, sinus, eye strain and migraine వల్ల రావచ్చు. Number 2, back side of the head, high BP వల్ల, నెక్ అండ్ షోల్డర్ లో మజిల్ పెయిన్ వల్ల రావచ్చు. Number 3, sides of the head, migraine, dehydration and dental issues వల్ల రావచ్చు. నంబర్ 4, హోల్ హెడ్ అంటే around the head, lack of sleep, migraine, sinus and suddenly stopping caffeine intake వంటి కారణాల వల్ల రావచ్చు. Number 5, behind the eyes headache. ఇది ఎక్కువసేపు స్క్రీన్ చూడడం వల్ల రావచ్చు.
ఏం చేద్దామంటావు మరి?
మీకు Headache స్ట్రెస్ వల్ల వస్తే రెస్ట్ తీసుకోవడం, మెడిటేషన్ చేయడం. మైగ్రేషన్ వల్ల వస్తే నీళ్లు బాగా తాగడం మంచిది. సైనస్ వల్ల వస్తే స్టీమ్ ఇన్హలేషన్ చేయడం. స్క్రీన్ ఎక్కువసేపు చూడడం వల్ల వస్తే స్క్రీన్ టైం ని తగ్గించి యాంటీ గ్లేర్ గ్లాసెస్ వాడడం మంచిది. అండ్ తలనొప్పి మరీ తీవ్రంగా ఉంటే వెంటనే డాక్టర్ ను సంప్రదించడం చాలా అవసరం. ఈ వీడియోని రెగ్యులర్ గా తలనొప్పితో బాధపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెంటనే షేర్ చేయండి.